ఈరోజు ఇంత సీరియస్ ఈ యొక్క ధర్నా చేస్తున్నామంటే టైం పాస్ కోసం కాదు, ఎంటర్టైన్మెంట్ కోసం కాదు, ఎంజాయ్మెంట్ కోసం కాదు. ఈ దీక్ష, ఈ ధర్నా ఎందుకు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 25 లక్షల మంది గోస వినిపించడానికి ఈ ధర్నా చేస్తున్నాం. మన గోస అన్న సరేనా, మన గోస ముఖ్యమంత్రి గోడలకు వినపడాలని ఈ ధర్నా చేస్తున్నాం. ఇలా మన గళాన్ని, మన వాణిని, మన బాణిని, మన విశ్వకర్మలు, విశ్వ బ్రాహ్మణుల బాణిని ఇలా విశ్వకర్మ టీవీ ఛానల్ ద్వారా వినిపిస్తున్నటువంటి కొండోజు నరసింహాచారి గారు ఈరోజు ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి, ప్రభుత్వం దిగి రావడానికి ఇంత పెద్ద దీక్ష చేస్తున్నందుకు ఒక్కసారి గట్టిగా మీ చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేద్దాం. అదేవిధంగా మొత్తం యావత్తు బీసీ జాతిని ఏకం చేస్తూ బీసీ ఒక్క నేను పుట్టిన విశ్వబ్రాహ్మణ కులమే కాదు, మొత్తం ఈ బీసీ జాతిని జాగృతం చేస్తా అని చెప్పి ఇలా బీసీ జాతిని ముందుకు నడిపిస్తున్నటువంటి అన్న బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ చారణ గారికి మరొకసారి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాం. వేదిక మీద ఉన్న దీక్షలో ఉన్నటువంటి పెద్దలందరూ, మహిళా సోదరిమణులు, ఇక్కడ వచ్చినటువంటి నా విశ్వకర్మ విశ్వ బ్రాహ్మణ సోదరులందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు. సోదరులారా, వాళ్ళేమో ఏసీలో అసెంబ్లీలో కూర్చుంటున్నారు, మననేమో ఎండకు రోడ్ల మీద కూర్చోబెడుతున్నారు. ఈ కారణం ఏంది? ఈ దీక్షకు నేను పోవాలని మా గణేశారన్న, నరసింహాచారన్న ఫోన్ చేస్తే మన కులం నుంచి పొద్దుగాల ఒక ఆయన ఫోన్ చేసిండు, అన్న నువ్వు పోవద్దు, నువ్వు పోతే 50% మంది బీసీలు మా కులానికి మద్దతు ఇచ్చినట్టే అన్నాడు. అంటే ఎందుకు పోవద్దు అంటే ప్రభుత్వంతో మేము మాట్లాడుతున్నామన్నా, మనం దీక్షలు ధర్నాలంటే ప్రభుత్వంలో వ్యతిరేకత వస్తుంది అన్నాడు. నేను ఈ సందర్భంగా మన సోదరునికి ఒక జ్ఞానోదయం కలిగేటట్టు ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఒక ఊళ్ళో ఒక ఊరు ఉంటది. ఆ ఊళ్ళో పెద్ద కోడెనాగు ఉంటది, పెద్ద తాస్పాం.
ఆ తాసుపాము మర్రి చెట్టు కింద ఉంటది. ఆ మర్రి చెట్టు కాడికి ఎవ్వడు పోయినా కాటేస్తుంటది, ఎవ్వడు పోయినా కాటేసి చంపేస్తది. అందరు ఊరోళ్ళలో పరిశానలో పడతారు, ఏందిరా ఈ ఊళ్ళో కోడె నాగు పాడుగాను, ఎవడు పోయినా, ఎందుకంటే ఆ మర్రి చెట్టు కాడంగానే పక్కూరు పోవాలి, అప్పుడు బస్సులు లేవు, నడుచుకుంటూ పోవాలి. ఎవడు పోయినా కాటేస్తుంది కాబట్టి ఎవడు పోతాడు భయపడి లాగు తడుపుకొని ఊళ్ళో ఉన్నారు. అప్పుడు ఒక మునీశ్వరుడు ఒక ఊరికెళ్ళి వచ్చి ఆ ఊరు విధంగా పోతుంటే ఊరోళ్ళందరూ పరిశాన్ అయి చెట్టు కింద కూర్చుంటారు. ఏంది ఇట్లా పరిశాన్ అయి చెట్టు కింద కూర్చుంటారు అంటే, అయ్యా మునీశ్వర మహారాజు మంచిగా వచ్చిన దండం పెడతా, ఈ ఊళ్ళో అంత మంచిగానే ఉన్నది కానీ ఊరవతల మర్రి చెట్టు ఉంది, ఆ మర్రి చెట్టు కాడ కోడెనాగుంది, ఎవరు చూసి కరుస్తుంది, మేము ఆ కోడెనాగును చూసి మేము ఇవాళ బతకలేకపోతున్నాం అంటే, అప్పుడు ఆ మునీశ్వరుడు చెప్తాడు, ఆ కోడెనాగు సంగతి నాకు వదిలేయర్రి, రేపటి నుంచి మీరు యథావిధిగా ఈ బాట పెట్టి పోవచ్చు, ఆ కోడెనాగు సంగతి నేను చూసుకుంటా అని చెప్పి ఆ మునీశ్వరుడు ఆ గ్రామస్తులకు హామీ ఇచ్చి ఆ తొవ్వ పట్టి పోతుంటాడు. పోతున్నాగానే కోడెనాగు మళ్ళా మునీశ్వరుడి మీదకి పడగ విప్పుతుంది. విప్పంగానే మునీశ్వరుడు వెంటనే శాపం పెడతాడు, నువ్వు ఈ రోజు నుంచి నువ్వు ఎవ్వరిని కరిచినా, పామును కరిచి, కప్పను కరిచినా, మనిషిని కరిచినా, నువ్వు ఎవరు కరిచినా కూడా విషం ఎక్కదు, ఈ రోజు నుంచి నీ కంఠం నుంచి విషం తీసేస్తున్నా అని చెప్పి శాపం పెట్టి పక్క ఊరికి వెళ్ళిపోతాడు. పాము పరిశాన పడుతుంది, అరే అమ్మ విషం బాయ్, నాకున్నదే విషమే, ఇక విషం పోతే నా బతికెట్లా అని చెప్పి పరిశాన పడుతుంది. ఇక ఊళ్ళో పోరగాళ్ళు, అరే ఈ మునీశ్వరుడు వచ్చిండు, నేను ఆ పాము సంగతి చూస్తానని ఏమైనా చూసిండా లేదా అని చెప్పి మంచిగా ఈ మునీశ్వరుడు పోయిన తెల్లారి ఆ మర్రి చెట్టు కాడికి పోతారు. ఎప్పుడు అంత ముందు ఒక రోజు ముందు పోయినటువంటి మర్రి చెట్టు కాడికి పోతే బుసలు కొట్టి కరిచినటువంటి పాము ఈ పోరగాళ్ళు వాంగనే చిన్న వెనకకి జారుకుంటది. అమ్మ ఇది వెనకకి జారుకుంటుంది అని చెప్పి పోరగాళ్ళు ఇంకా దగ్గరికి పోతారు ఊరోళ్ళు, ఇంకా వెనకకి జారుతుంది, ఇంకా దగ్గరికి పోతుంది, ఇంకా వెనక జారుతుంటది. లాస్ట్కి ఉరుకుడు చూపుతుంది పాము. ఉరుకుడు చూపంగానే అమ్మ ఈ పాము అదిరిందిరా, ఇక బెదిరింది, దీన్ని పని చేద్దామని చెప్పి ఏం చేస్తారు, ఇంత ఇంత రాళ్ళు తీసుకొని దాని మీద కొడతారు. కొడతా ఉంటే ఉరుకుతుంటది, కొడతా ఉంటే ఉరుకుతుంటది, జేరుగొడ్డు ఉరికినట్టు. ఇక రాళ్ళ తీసుకొని రప్పలు తీసుకొని కొట్టుకుంటా కొట్టుకుంటా లాస్ట్ ఇంకో పరాడు, హే దీని పని అయిపోయింది, ఇక దీని పని అయిపోయిందని చెప్పి లాస్ట్కు తోక పట్టుకుంటాడు. తోక పట్టుకొని ఆ తోక పట్టుకొని దాని బండకు కొట్టి నేలకు కొట్టి రాళ్ళు తీసుకొని కొట్టి కొట్టి చచ్చిపోయిందని చెప్పి ఆ ఊరోళ్ళంతా మళ్ళీ ఊళ్ళోకి పోతారు. ఇక ఆ బాట పండు పోయిన మునీశ్వరుడు పక్క ఊరికి పోయి సాయం సంధ్య వేళ మళ్ళా రివర్స్ అయ్యి ఆ బాట పంట వస్తుంటే ఆ మర్రి చెట్టు ఓ 500 గజాల దూరాన మూలుగులు వినపడతాయి. అమ్మా అయ్యా అమ్మా అని మూలుగుతుంటది. ఏమిరా ఇక్కడేమో మూలుగుతుంది, ఏదో చచ్చిపోయే దశలు ఉందని చెప్తాను కల పాము. అప్పుడు పాము దగ్గర పోయి, ఏమి నాగుపాము నాగుపాము, నువ్వేం ఇవాళ మూలుగుతున్నవేది అంటే, నాయనా నువ్వు చేసిన పుణ్యమే, నన్ను చూస్తే ఉచ్చబోసుకునేటోళ్ళు, నన్ను చూస్తే భయపడేటోళ్ళు లాస్ట్కు నా తోక బట్టి కొట్టే కాడికి వచ్చిర్రు, నన్ను తోక బట్టి కొట్టి బండకేసి కొట్టి సంపే కాడికి వచ్చింది అని చెప్తాడు. అప్పుడు మునీశ్వరుడు, "ఓ తిక్కనాగు పాము, నీకు విషం తీసేసిన సంగతి వాళ్ళకి చెప్పలేదు కదా, వాళ్ళు నీ దగ్గరికి వచ్చినప్పుడు బుసగొట్టాలని తెలియదా? వాళ్ళు నీ దగ్గరికి వచ్చినప్పుడు పడగ విప్పాలని తెలియదా? నీ ఆత్మరక్షణ కోసం, నీ బతుకును కాపాడడం కోసం, వాళ్ళ నుంచి రక్షణ కోసం కనీసం నువ్వు ఆత్మగౌరవ చర్యలు, నిన్ను నువ్వు రక్షించుకోవడానికి పడగ విప్పి బుస కొట్టాలి కదా అని చెప్పి ఆ మునీశ్వరుడు అంటాడు. అప్పుడు నాగుపాము నెత్తి గోక్కొని, నిజమే, నువ్వు విషం తీసేసినావు కానీ నా పడగ విప్పడం తీయలే కదా, నేను బుసలు కొట్టడం తీయలే కదా, నన్ను నేను రక్షించుకోవడానికి బుసలు కొట్టి పడగ విప్పితే ఆ ఊరి జనమంతా నా దగ్గర రాకపోవు కదా అని చెప్పి ఆ నాగుపాము అంటది. ఇవాళ నేనంటున్నా, ఇవాళ ప్రభుత్వం మారొచ్చు, ఆ దొర పోయి రేవంత్ రెడ్డి గారు రావచ్చు, కానీ మనం అప్పుడప్పుడు బుసలు కొట్టకపోతే, అప్పుడప్పుడు పడగ విప్పకపోతే, పాము లెక్క పారిపోతే ప్రభుత్వాలు రాళ్ళ తీసుకొని మన జాతిని అస్తిత్వం చేసే ప్రమాదం ఉంది అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నా. మనం బుస కొట్టవలసిందే. ఎందుకు? అవతలని కరవడం కోసం కాదు, మనం బతకడం కోసం. మనం పడగ విప్పవలసిందే. ఎందుకు? పడగ విప్పి ఎవరిని కాటేయడానికి కాదు, మన కుల వినతి పత్రాలు ఇచ్చుకొని దేహి భిక్షాందేహి అడక్కండి. హక్కులు అడుక్కుంటే రావు, హక్కులు పిడికిలి బిగించి పోరాడితేనే వస్తాయని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. హక్కులు మనం అందుకనే దేయి అంటే మీరు చూడండి, గుడికాడ ఏమంటాడు? అయ్యా ఇంత చిల్లరుంటే వేయండి అయ్యా, అయ్యా దేహి, అయ్యా దేహి అంటాడు. అది అవసరం లేదు. మనం అంబేద్కర్ గారు చెప్పినట్టు పోరాట మార్గాన్ని ఎంచుకోవాలి. ఎందుకు అంటే నేను అంటున్నా, చాలా మంది సంఘాలు పెట్టుకుంటే ఇక్కడున్న సోదరులందరూ, నా విశ్వకర్మ సోదరులందరూ ఆలోచన చేయాలి. సంఘాలు పెట్టుకుంటే సంఘం ఎందుకే మనకు అంటారు. నేను అంటున్నా, ఐఏఎస్ల సంఘం ఉంది కదా, ఐఏఎస్లే సంఘం పెట్టుకున్నాక మనకెందుకు సంఘం వద్దు? జడ్జీలు ఉన్నారు కదా, జడ్జీల సంఘం పెట్టుకున్నారు, వాళ్ళు పెట్టుకున్నాక మనం ఎందుకు పెట్టుకోవద్దు? ఎమ్మెల్యేలందరూ ఎమ్మెల్యేల ఫోరం పెట్టుకున్నప్పుడు మన సంఘం ఎందుకు పెట్టుకోవద్దు? కాదురా నాయనా, రేపటికి ముఖ్యమంత్రి పదవి కావాలని ధర్నాలు చేయాలి మనం. మాకు మంత్రి మండలిలో మంత్రిగా అవకాశం రావాలని ధర్నాలు చేయాలి. ఇవాళ మన గొంతు వినిపించడానికి ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర మనం ఇప్పటికి చాలా మంది తెలుసు, ఉప్పిడి ఉపాసం ఉండి ఆకలి దూపైనా ఇవాళ ధర్నాలు కూర్చున్నాం. ఇవాళ ఈ ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకోవాలని చెప్పి ఇక్కడ కూర్చున్నాం.
ఎప్పటి నుంచో ధర్నా ఉందని చెప్పి, 18 తారీఖు నాడు ధర్నా ఉందని చెప్పి మన పని బంద్ పెడితిమి. అన్ని పనులు బంద్ పెట్టి హైదరాబాద్కు వస్తిమి. హైదరాబాద్కు వచ్చిన తర్వాత కుర్చీలలో కూర్చొని భోజనం చేసి పోదామా? హైదరాబాద్కు వచ్చినాక మన వాణిని బాణిని ప్రభుత్వానికి వినిపించి మన డిమాండ్లు పరిష్కారం చేసుకుని పోదామా? ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి మన సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకసారి ఆలోచన చేయండి. మన గొంతును అసెంబ్లీ వినిపించడానికి ఎవడన్నా మన జాతి నుంచి మధుసూదన్ చారి గారు పోయిన తర్వాత ఇవాళ ఒక ఎమ్మెల్యే ఉన్నాడా? 119 మందిలా పంచ కులాలు. నేనంటున్నా విశ్వబ్రాహ్మణులు, విశ్వబ్రాహ్మణులు లేకపోతే ఈ విశ్వమే లేదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, విశ్వబ్రాహ్మణులు లేకపోతే ఈ విశ్వమే లేదు, ఈ సమాజమే లేదు. మన చెమట చుక్కల ద్వారా మన రక్తాన్ని ఎరువుగా చేసి మన రక్తాన్ని ధారపోస్తే ఈ సమాజం బతుకుతుంది. నేను అంటున్నా, ఇగో ఇక్కడ వచ్చిర్రు, నేను అప్పటి నుంచి వేదిక మీద కూర్చొని చూస్తున్నా, ఎవరికన్నా మెడలో ఒక 5 తులాల బంగారం ఉందా అని. మీరందరేమో ఓ ఇక్కడ హైదరాబాద్లో గోల్డ్ మెడల్ అని తిరుగుతున్నారు, పెద్ద పెద్ద బంగారు గొలుసులు వేసుకొని, బర్రె గొలుసులు వేసుకున్నట్టు వేసుకొని తిరుగుతున్నారు. కానీ గోల్డ్ మెడల్ చేసింది మనం, ఇవాళ పెళ్లిళ్ళ పేరెంటాల ఫంక్షన్లకు బంగారం చేసింది మనం, ఒక్కొక్క ఇంట బిర్వాల కొద్దీ బంగారాలు చేసి నగలు చేసింది మనం. కానీ ఒక్కరి మెడకు 5 తులాల బంగారం లేదు. ఓ అక్కడ మా అక్కలు ఉన్నారు, వాళ్ళకన్నా ఏమన్నా మంచి పట్టు ఏమైనా వడ్డానాలు లేకపోతే ఇంకేమన్నా 10 తులాల గొలుసులు గిలుసులు ఏమైనా చూసినా వాళ్ళ మెడలు కూడా పుస్తెల దార తప్ప ఇంకేం లేదు. అంటే నేను అంటున్నా, ఈ ప్రభుత్వానికి పాలకులకు కండ్లు ఉంటే నా విశ్వకర్మల యొక్క జీవన స్థితి, ఈ యొక్క బాధలు ఇందిరా పార్క్ వచ్చి చూస్తే తెలుస్తాయి అని చెప్పి సదనం గుర్తు చేస్తున్నా. ఇవాళ విశ్వకర్మలం కర్రు చేసింది మనమే, గొర్రు చేసింది మనమే, నాగలు చేసింది మనమే, వంట పాత్రలు చేసింది మనమే, బంగారం చేసింది మనమే. ఈ సమాజానికి ఇవాళ ఇన్ని రకాలుగా సేవలు చేస్తే మా నల్లగొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలో కొండాపురం అనే విలేజ్లో నా విశ్వకర్మ సోదరులు ఇవాళ గిట్టుబాటు లేక, పని లేక, వృత్తి లేక, కుటుంబాన్ని బతికించుకోలేక, ఇజ్జత్కే ఇవాళ ఎవరైనా పక్కింటికి పోయి అడుక్కోవాలంటే ఇజ్జత్ పాటలు పడి, నేను ఇంత మంచి బతుకు బతికి పక్కింట్లో ఎట్లా అడుక్కోవాలని చెప్పి బంగారంలో కలిపేటువంటి దాన్ని ఏమంటారో నాకు తెలియదు, కానీ సైరన్ తాగి చనిపోయినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. దీనికి కారకులు ఎవరో ఆలోచన చేయాలి. ఖమ్మం జిల్లాలో ఒకరు చనిపోయారు, సిద్దిపేట జిల్లాలో చనిపోయారు, సంగారెడ్డిలో జిల్లాలో చనిపోయారు. ఎందుకు?
ఎందుకు మనం చనిపోవాలి? ఏం బాధ వచ్చింది మనం చనిపోవాలి? ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఈ తెలంగాణ కోసం అందుకోర గుత్పందుకో, ఈ దొంగల దరిమేటందుకో అన్న చెప్పినటువంటి మారోజు వీరన్న మన జాతి బిడ్డడే కదా అని చెప్పి నేను అడుగుతున్నా. మారోజు వీరన్న లేకపోతే తెలంగాణ ఉద్యమం ఉన్నదా అని నేను అడుగుతున్నా. అదే విధంగా ఈ దొరలకు అగ్గిపెట్టెలు దొరకపోతే, దొంగ డ్రామాలు, దొంగ దీక్షలు చేస్తే, నా చావుతోటైనా తెలంగాణ వస్తది, నా చావుతోటైనా తెలంగాణలో 4 కోట్ల మంది పట్టెడన్నం తిని ఆత్మగౌరవంతో బతారని చెప్పినటువంటి నా కాసోజు శ్రీకాంతాచారి త్యాగం వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇంత త్యాగం చేస్తే తెలంగాణ వస్తే, తెలంగాణ వచ్చినాక మనకేమొచ్చింది? తెలంగాణ వచ్చినాక ఏమొచ్చింది? ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు తప్పలే, దీక్షలు తప్పలే. ఇవాళ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఇవాళ దీక్ష చేయవలసిన అవసరమే వచ్చింది. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. నేను చివరిగా చెప్తున్నా, చివరిగా అంబేద్కర్ గారు చెప్పారు, నీ కోసం జీవిస్తే నీలోనే నిలిచిపోతావు, జాతి కోసం జీవిస్తే చరిత్రలో నిలిచిపోతామని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. మనం మన కోసం కాదు, జాతి కోసం జీవించాలి, మన కులం కోసం జీవించాలి. ఆడు దొంగ బంగారం అమ్ముతుండని చెప్పి మనం అరెస్ట్ చేస్తే కూర్చుంటామా? జట్టు కట్టాలి, దండు కట్టాలి, అందరం ఏకం కావాలి. వాడు దొంగ బంగారం అనేది, మంచి బంగారం అనేది ఏమైనా సర్టిఫై చేసిరా? ఏమైనా ముద్ర కొట్టిరా? ఒకటి నేనే ఉన్నా, నా తల్లి హాస్పిటల్ ఉంది, నా మీద బంగారం ఉంది, గోల్డ్ షాప్ కాడికి వస్తే, దుకాణానికి వస్తే, అయ్యా నా తల్లి హాస్పిటల్ ఉన్నది, ఈ బంగారం తీసుకో అంటే తీసుకోమా? ఈ బంగారం తీసుకో, నా తల్లిని బతికేయాలంటే తీసుకోమా? దొంగ బంగారం పేరు మీద మన మీద దాడులు చేస్తే దాన్ని తిప్పికొట్టాలి, మనమందరం ఐక్యంగా పోరాటం చేయాలని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఈరోజు జీవో నెంబర్ ఎంతన్నా 60. గణేష్ చారన్న నేను కట్టె కొడితే 40 రకాల కట్టెలు కొడితే ఆ కట్టెలు కొట్టొద్దని జీవో ఇచ్చారు. నేను గణేష్ చారన్న పోయి జోగు రామన్న దగ్గర కూర్చొని కట్టెలు కొట్టే హక్కు మాకున్నది, కర్రు చేసేది మనం, ఇంటి కిటికీలు చేసేది మనం, తలుపులు చేసేది మనం, కడప చేసేది మనం, దీని మీద రిస్ట్రిక్షన్ వద్దు అని చెప్పి ఇలా జీవోని ఎత్తివేపించాం. కాబట్టి మీకు అండగా యావత్తు బీసీ సమాజం ఉన్నది. మీకే కష్టం వచ్చినా, మీకెన్ని
దుఃఖాలు వచ్చినా, మీకెన్ని కష్టాలు వచ్చినా మా కొండోజు నరసింహాచారి ఉన్నాడు, వారు కాకపోతే గణేష్ చారి ఉన్నాడు. మీకు సంపూర్ణంగా యావత్ బీసీ సమాజం నుంచి మేము ఉన్నాము అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. నేను కొండోజన్నకు చెప్తున్నా, ఇది జలకిచ్చనం అయిపోయింది ప్రభుత్వానికి. దయచేసి ఆమరణ నిర్దీక్షను కాకుండా నిరాహార దీక్ష పెట్టు, అన్ని జిల్లాల్లో నిరాహార దీక్షలు పెట్టు, మండలాల్లో దీక్షలు పెట్టు. 24, 25 తారీఖు నుంచి అసెంబ్లీ నడుస్తుంది మన రాష్ట్రంలో. అసెంబ్లీ నడిచేటప్పుడు చలో హైదరాబాద్ పెట్టు, ఇంటికొకరిని కదులుదాం, హైదరాబాద్ దిగ్బంధం చేద్దాం. అప్పుడు ప్రభుత్వం ఎట్లా దిగిరా. ఎన్నికలు వచ్చినాయి, మనం ఇప్పటికే రెండు స్టంట్లు పడ్డాయట పాపం పక్కన కూర్చోనన్న. ఏంది నేను గణేష్.